Hi hello friends, welcome back to our channel. ఈరోజు అయితే మనకి Chennai నుంచి అయితే ఫైనల్గా మన ఐటమ్స్ అయితే వచ్చేసాయి Kerala కి. లాస్ట్ వీడియో మీరు చూసినట్టయితే ప్యాకింగ్ వీడియో చాలా బాగా అయితే చేశారు. నో బ్రోకర్ నుంచి అయితే బుక్ చేసుకున్నామని చెప్పాం కదా ప్యాకింగ్ వీడియో. అక్కడ ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడ ఏంటి ఎలా వచ్చాయి ఏంటని చెప్తున్నాను, చూసేయండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా ఫైనల్గా చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి ఫ్రెండ్స్ మన సామాన్లు అయితే ఇంటికి Chennai నుంచి Kerala కి అయితే. ఇక్కడ ఏంటంటే పెద్ద ట్రక్కులు అయితే వచ్చాయి. ఇక్కడ చిన్న చిన్న వీధులు ఉన్నాయి కాబట్టి అంత పెద్ద ట్రక్ అయితే మన వీధులు అయితే సరిపోదు. అందుకని చెప్పి మా హస్బెండ్ మళ్ళీ చిన్న ఆటోని అయితే పెట్టించారు. అక్కడి నుంచి ఆ పెద్ద ట్రక్లోంచి చిన్న ఆటోలోకి అయితే ఎక్కించారు. నలుగురు కూలీలు అయితే వచ్చారు. ఇక్కడ ఏంటంటే సొసైటీ బయట నుంచి ఎవరు వచ్చినా సరే వాళ్ళే దింపాలి, వాళ్ళే ప్యాక్ చేయాలి, అలా అయితే రూల్స్ అయితే ఉంటాయి. ఇంకా పెద్ద ట్రక్లోంచి అయితే దించి చిన్న ట్రక్లో పెట్టి ఇంటికైతే తీసుకొచ్చేసారు ఫైనల్గా. కానీ కొంచెం డిలే అయితే అయ్యింది, ఎందుకంటే ఇక్కడ మేము వచ్చిన కాంచి Kerala లో ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి, అందువల్ల అయితే కొంచెం డిలే అయితే అయ్యింది. కానీ ఫైనల్గా మన ఐటమ్స్ అయితే మనకు వచ్చేసాయి. కానీ ఇక్కడ ఈ 4-5 డేస్కి ఫుడ్కి అయితే కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం Kerala రైస్ అలా అయితే ఉన్నది. కోకోనట్ ఆయిల్తో అయితే ఫుడ్ అది ప్రిపేర్ చేస్తున్నారు, మనకైతే అలవాట్లేదు కదా, కొంచెం కష్టంగా అయితే ఉన్నది, ఇంక తప్పదుగా. ఇంకా ఫైనల్గా మన సామాన్లు అయితే వచ్చేసాయి కాబట్టి మనమే మంచిగా వండుకొని అయితే తినాలి. ఇంక మా హస్బెండ్ అయితే సూపర్ సూపర్ అబ్బా, అసలు నిజంగా చాలా thanks అండి. సామాన్లు ఏ ఒక్కటి డ్యామేజ్ అవ్వకుండా నాకేమి పెద్ద పని పట్టకుండా అయితే అక్కడైతే నీట్గా అయితే ప్యాక్ చేయించారు. అలాగే ఇక్కడ కూడా అన్లోడ్ అయితే చేయించారు. నేను కానీ మా హస్బెండ్ కానీ ఇంత పని కూడా చేయకుండా అయితే చాలా నీట్గా అయితే ప్యాక్ చేయించి తీసుకొచ్చారు. చాలా గ్రేట్ మా హస్బెండ్ అయితే. ఇంకా లక్కీ స్కూల్ కూడా చూసాము, జాయిన్ చేసేయాలి. అలాగే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు. నాకు మెయిన్ ఒక టాస్క్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఇదంతా అయితే నేను ఇప్పుడు సర్దాలి. ఇంకా స్కూల్ అది జాయిన్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా చేసే పాపను కూడా చూసుకోవాలి కదా, ఇంకా కొంచెం కొంచెంగా సర్దుతూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే హోమ్ టూర్తో అయితే వస్తాను మీ ముందుకైతే నెక్స్ట్ వీడియోతో. మీరు ఖచ్చితంగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా కిచెన్ ఐటమ్స్ అన్నీ, కిచెన్ ఐటమ్స్ ఎక్కడెక్కడైతే వాషింగ్ మిషన్ ప్లేస్లో వాషింగ్ మిషన్, బెడ్రూమ్ ఐటమ్స్ అన్నీ పెట్టేసాము ఎక్కడ ఎక్కడ. ఇదే ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe friends. Bye bye friends, మరో వీడియోతో మేము ముందుంటాం.